మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
పవన్ కల్యాణ్ నటించిన they call him ఓజీ చిత్రం బాక్సాఫీస్‌ను షేక్ చేస్తోంది. ఫస్ట్ డే కలెక్షన్లతోనే అనేక రికార్డులు బద్దలు కొట్టింది. రెండు వేల ఇరవై ఐదులో అత్యధిక ఓపెనింగ్స్ సాధించిన చిత్రంగా నిలిచి, కూలీ వంటి భారీ చిత్రాలను అధిగమించి, ప్రపంచవ్యాప్తంగా నూట యాభై కోట్ల రూపాయలు మార్క్ను దాటేసింది. ఓజీ బాక్సాఫీస్ కలెక్షన్స్ డే ఒకటి. పవన్ కల్యాణ్ తన recent release they call him ఓజీ తో బాక్సాఫీస్ను బద్దలు కొడుతున్నాడు. తెలుగు సినిమాల్లోకి ఇమ్రాన్ హష్మీ ఎంట్రీ ఇచ్చిన ఈ యాక్షన్ థ్రిల్లర్ భారతీయ సినిమా చరిత్రలో అతిపెద్ద ఓపెనింగ్స్లో ఒకటిగా నిలుస్తోందని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. గురువారం థియేటర్లలో రిలీజైన మూవీ ఫస్ట్ డే రికార్డు కలెక్షన్లు ఖాతాలో వేసుకుంది. రెండు వేల ఇరవై ఐదులో అత్యధిక ఓపెనింగ్స్ సాధించిన మూవీగా నిలిచింది. పవన్ కల్యాణ్ హీరోగా యాక్ట్ చేసిన ఓజీ చిత్రం కేవలం అడ్వాన్స్ బుకింగ్ కలెక్షన్లతో ప్రపంచవ్యాప్తంగా వంద కోట్ల రూపాయలు దాటింది. ఫస్ట్ డేనే అనేక రికార్డులను బద్దలు కొట్టుతుందని భావిస్తున్నారు. ట్రేడ్ అనలిస్ట్ వెబ్సైట్ సక్నిల్క్ ప్రకారం ఓజీ ఫస్ట్ డే రాత్రి పది గంటల వరకు ఇండియాలోనే డెబ్బై ఐదు కోట్ల రూపాయలు కలెక్షన్స్ రాబట్టింది. ఓజీ మూవీ బాక్సాఫీస్ దండయాత్రతో రికార్డుల వేట కొనసాగిస్తోంది. ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదులో ఫస్ట్ డే అత్యధిక కలెక్షన్లు సాధించిన ఇండియన్ మూవీగా నిలిచింది. హరిహర వీరమల్లు డే ఒకటి కలెక్షన్లను దాటింది. ఆ చిత్రం ప్రారంభ రోజున ముప్పై నాలుగు కోట్ల రూపాయలు సంపాదించింది. రూ. డెబ్బై ఐదు కోట్ల ఓపెనింగ్తో ఓజీ మూవీ ఈ ఏడాది రిలీజైన కూలీ, ఛావా, సయ్యారా వంటి పెద్ద చిత్రాలను అధిగమించింది. ఓజీ మూవీ విదేశాలలో కూడా అనూహ్యంగా బాగా రాణించింది. ఉత్తర అమెరికాలో కేవలం పెయిడ్ ప్రీమియర్లతో మూడు మిలియన్లు సంపాదించింది. దీంతో సినిమాకు అద్భుతమైన ఓపెనింగ్ డే కలెక్షన్ లభిస్తుంది. ఇది మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ కలెక్షన్లలో నూట యాభై కోట్ల రూపాయలు దాటడం దాదాపు ఖాయం. ఒక భారతీయ చిత్రానికి అతిపెద్ద ఓపెనింగ్స్లో టాప్ పదిలో ఉండటం దాదాపు ఖాయం. సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఓజీ చిత్రంలో ప్రియాంక మోహన్, శ్రియారెడ్డి, అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్ కీలక పాత్రల్లో నటించారు. ఈ చిత్రం ఓజస్ గంభీర అనే గ్యాంగ్స్టర్ చుట్టూ తిరుగుతుంది. అతను మరో క్రైమ్ బాస్ ఓమి భావ్ను చంపడానికి పదేళ్ల అదృశ్యం తరువాత ముంబైకి తిరిగి వస్తాడు. ఓజీ మూవీపై స్టార్లు ప్రశంసలు కురిపించారు. రామ్ చరణ్. ఓజీ కేవలం సినిమా మాత్రమే కాదు. ఇది పవర్ స్టార్ పవన్ కల్యాణ్ అభిమానులందరికీ పండుగ. సుజీత్ ప్రతి ఒక్కరికి ట్రీట్ అందించారు. తమన్ తన సంగీతంతో నిప్పు పీల్చుకున్నారు. ఈ బ్లాక్ బస్టర్ కోసం దానయ్యకు, వారి గ్రూప్కు అభినందనలు అని పోస్టులో పేర్కొన్నారు. మొత్తంగా ఓజీ చిత్రం బాక్సాఫీస్ వద్ద పవన్ కల్యాణ్ స్టామినాను మరోసారి చాటింది. అంచనాలకు మించి కలెక్షన్లు సాధిస్తూ తెలుగు సినిమాకు కొత్త రికార్డులు సృష్టిస్తోంది. ఈ జోరు ఇంకెన్ని రోజులు కొనసాగుతుందో చూడాలి.